ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః. ధ్వజారోహణ ఘట్టంతో గజపతాకం ఎగురవేయడంతో ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలుకుతూ అంగరంగ వైభవంగా శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటి రోజు గురువారం రాత్రి చినశేష వాహనంపై శ్రీ పద్మావతి అమ్మవారు పిల్లను గ్రోవి ధరించి మురళీకృష్ణుని అలంకారంలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం ఉదయం అమ్మవారు పెదశేష వాహనంపై మాడవీధులలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు శుక్రవారం రాత్రి శ్రీ పద్మావతి అమ్మవారు హంసవాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి వాహన సేవ ముందు ఈ కళాకారుల కళ ఎంత అద్భుతంగా ఉందో కదండి. ఎన్ని జన్మల పుణ్యమో నీకు ఇన్ని సేవలు చేయగా ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరి అన్నట్టుగా నిజంగా ఎన్ని జన్మల పుణ్యఫలము ఉంటే ఇలా అమ్మవారి ముందు ఇంత భక్తిగా ఇంత చక్కగా ఎక్కడెక్కడో రాష్ట్రాల నుంచి వచ్చి తమ భక్తిని ప్రదర్శిస్తూ కళను ప్రదర్శిస్తూ నిస్వార్థంగా సేవలు అందిస్తున్న ఈ కళాకారులు, అలాగే నిస్వార్థంగా సేవలు అందిస్తున్న శ్రీవారి సేవకుల యొక్క గొప్పతనాన్ని మనం ఏమని చెప్పగలమండి. ఓం శ్రీ పద్మావతి దేవి నమః.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడవ రోజైన శనివారం ఉదయం ముత్యపు పందిరి వాహనంపై అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. ఓవైపు అమ్మవారి ముత్యపు పందిరి వాహనం జరుగుతూ ఉంటే, మరోవైపు వరుణదేవుడు దేవలోకం నుంచి ముత్యాలను తీసుకువచ్చి అమ్మవారి వాహన మాడవీధులలో చినుకుల రూపంలో ముత్యాల అభిషేకం చేశారా అన్నట్టుగా వాతావరణం మారిపోయిందనమాట. ముద్దులలికించే ముత్యాలు అలమేలు మంగకు ఇష్టమైనవట. స్వాతి కార్తెలో వాన చినుకులు సాగరంలోని ముత్యపు చిప్పల్లో పడి మేలు ముత్యంగా రూపొందుతాయని, ఏనుగుల కుంభస్థానాలలో ఉంటాయని, అటువంటి ముత్యాలను అమ్మవారి నవ్వులకు, చూపులకు, మాటలకు, సిగ్గులకు ప్రతీకలుగా అన్నమయ్య తన కీర్తనలో తెలియజేశారు. తెల్లని చల్లని ముత్యపు పందిరిపై ఊరేగుతున్న అలమేలు మంగను సేవించిన భక్తులకు తాపత్రయాలు తొలగి కైవల్యం చేకూరుతుందని విశ్వాసం. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవంలో భాగంగా నాలుగవ రోజైన ఆదివారం ఉదయం కల్పవృక్ష వాహనంపై శ్రీ పద్మావతి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. టీటీడీలో సేవలందిస్తున్న వేలాది మంది పారిశుద్ధ్య కార్మికుల యొక్క సేవలను కొలవగలమా, వెలకట్టగలమా? అమ్మవారి బ్రహ్మోత్సవాలలో కొండపైన శ్రీవారి బ్రహ్మోత్సవాల్లోనూ సాధారణమైన రోజుల్లోనూ ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, విపరీతమైన చలికి గజగజమని వణికిపోతూ కూడా కొన్నిసార్లు శరీరం సహకరించకపోయినా అంతా ఆ పద్మావతి శ్రీనివాసులే నడిపించుకుంటారులే అని లేచి గోవిందా అంటూ వారు విశేషమైన సేవలు అందిస్తున్నారు. కాబట్టే ఇవాళ ఎక్కడ ఏ ఆటంకము లేకుండా నిత్యము లక్ష మంది భక్తులు కొండ ఎక్కగలుగుతున్నారు, దిగగలుగుతున్నారండి. ఏ ఉపాధి అయినా ఒక రకమండి, కానీ పారిశుద్ధ్య ఉపాధిని మాత్రం కొలవలేము, వెలకట్టలేమండి. అటువంటి మహోన్నతమైన వృత్తిలో వారు అందిస్తున్న సేవలకు శ్రీ వెంకటేశ్వరుని మదిలో వారికి ఎప్పటికీ ఒక గొప్ప స్థానం ఉంటుంది. అటువంటి పారిశుద్ధ్య కార్మికులకు తలవంచి పాదాలకు నమస్కరిస్తూ వారు అందిస్తున్న సేవలకు వాయిస్ ఆఫ్ తిరుపతి ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమో వెంకటేశాయ. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవంలో భాగంగా నాలుగవ రోజైన ఆదివారం రాత్రి హనుమంత వాహనంపై శ్రీ పద్మావతి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. మీకు అందరికీ తెలిసిందే కదండి, ఇదే హనుమంతుల వారికి పద్మావతి అమ్మవారికి ఒక చక్కటి విడదీయరాని తల్లి బిడ్డల అనుబంధం ఉంది. అదేనండి, త్రేతాయుగంలో సీతమ్మ రూపంలో ఉన్న ఆ వేదవతియే ఈ శ్రీ పద్మావతి అమ్మవారు. రావణుడి అపహరణలో అశోకవనంలో నెలల తరబడి శోకిస్తున్న సమయంలో పెద్ద సాహసమే చేసి దక్షిణ సముద్రాన్ని దాటి ఇంద్రాది దేవేంద్రులకు కూడా సాధ్యం కాని అత్యంత శత్రు దుర్భేద్యమైన లంకా పట్టణంలోకి ఒక సామాన్యమైన వానర రూపంలో ఉన్న ఈ హనుమంతుల వారు ప్రవేశించి నేను రామదూతని తల్లి అంటూ రాముని రూపురేఖలను, గుణగణాలను, పరాక్రమాలను వర్ణించి రాముడి ఉంగరాన్ని అందించి అమ్మవారికి ఒక్కసారిగా దుఃఖ విముక్తురాలను చేస్తూ ఆమె ముఖారవిందంలో వెలుగులను, చిరునవ్వును, ధైర్యాన్ని చూసిన మహానుభావుడు చిరంజీవుడు ఈ హనుమంతుల వారు. అటువంటి తన బిడ్డ భుజస్కంధాలపై ఇవాళ అమ్మవారు సంతోషంగా భక్తులకు అభయం ఇస్తున్నారు. నమస్కరించుకోండి, అంతా మంచి జరుగుతుంది. నమో వెంకటేశాయ.